ఈరోజు ఉదయం కృష్ణ గార్డెన్స్ పరిసర ప్రాంతాల్లో గణేష్ ఆధ్వర్యంలో స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా కార్యక్రమం చేశారు. అలాగే స్థానిక మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మహిళల స్వచ్ఛందంగా స్మార్ట్ మీటర్లు పెట్టొద్దని స్టిక్కర్లను వారి వారి ఇళ్లకు మీటర్కు దగ్గరలో బోర్డులను తగిలించి స్మార్ట్ మీటర్లు వద్దని పెద్ద సంఖ్యలో నిరసన తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. సీనియర్ నాయకులు వై రాజు మాట్లాడుతూ జగన్ ప్రభుత్వంలో ఇదే అధానీ స్మార్ట్ మీటర్లు వచ్చేటప్పుడు యువ మంత్రి అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న లోకేష్ స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టండి అని పిలుపునిచ్చిన ఈ పెద్దమనిషి ఈరోజు స్మార్ట్ మీటర్లు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ మీటర్లు పెట్టించుకొంటే కనుక కరెంట్ బిల్లులు విపరీతంగా వచ్చే అవకాశం ఉంది. కొన్ని సమయాలలో ఇంటి అద్దె కన్నా కరెంట్ బిల్లులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. అటువంటి సమయంలో కరెంట్ బిల్లు ఎక్కువగా వస్తే తెల్ల రేషన్ కార్డు రద్దయ్యే ప్రమాదం కూడా ఉంది. ఈ కూటమి ప్రభుత్వం అదానీ సేవలోనే ఉంది కాబట్టి ఈ మీటర్లు మార్చడానికి వస్తే ఉన్న మీటర్లు చాలు అని చెప్పి కొత్త స్మార్ట్ మీటర్లు పెట్టకుండా చూడవలసిన బాధ్యత ప్రజలందరినీ తెలియజేశారు.